ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము హుజూర్నగర్.
హుజూర్ నగర్. హుజూర్ నగర్ నుంచి ధర్నా చౌక్ కాడికి వచ్చారా?
అవునన్న,
ఎంతమంది వచ్చారు హుజూర్ నగర్ నుంచి?
హుజూర్నగర్ నుంచి 100-150 మంది వచ్చినాం.
ఏందన్నా మీ సమస్య ఏంది ఇంతకు?
మేము అవుట్సోర్సింగ్లో చేస్తున్నాం అన్న. పలు విధాలైన ప్రభుత్వ సంస్థలనే, ప్రభుత్వ ఉద్యోగస్తుల దగ్గరనే మేము కూడా పనిచేస్తున్నాము. కానీ వాళ్ళలాగా మాకు సమాన వేతనం, సమాన పని లేదు. అదేవిధంగా మాకు ఒక 4 నెలల నుంచి జీతాలు లేవు. అంటే ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం కూడా 3 నెలలు 4 నెలలు ఇదే విధంగా కొనసాగుతుంది. అయితే ఇప్పుడేమో ఏజెన్సీ, మా బాధ ఏంటంటే జీతం అనేది కాదు కానీ ఏజెన్సీ విధానాన్ని రద్దు చేయాలనేదే మా బాధ. ముందు కూడా అప్పుడు congress గవర్నమెంట్ మాకు చెప్పింది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దీన్ని అవుట్సోర్సింగ్ తీసేసి కార్పొరేషన్ చేస్తామని చెప్పారు. దానికోసమే మేము కూడా ఈరోజు ఇక్కడ దాకా తరలి వచ్చినాం. ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని వేల లక్షలాదిగా ఉన్నాం అవుట్సోర్సింగ్ వల్ల. మా కుటుంబాలను గురించి ఆలోచించి మా కుటుంబాల కోసం మీకు దయతో దండం పెట్టి మరి చెప్తున్నాం, మా కుటుంబాలను ఆదుకోండి, మా కుటుంబాలను కార్పొరేషన్లో కలపాలని, ఈ కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేయాలని మా మనవి.